మరణించి తిరిగి లేచిన తర్వాత యేసుక్రీస్తు ఎక్కడున్నాడో తెలుసండి? పరలోకంలో తండ్రి కుడిపార్శ్వాన కూర్చొని ఉన్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం ఇరవై రెండో వచనం చదవండి. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఇరవై రెండు ఏం రాస్తున్నాడు చూడండి. ఆయన పరలోకానికి వెళ్ళి దూతల మీదను అధికారుల మీదను శక్తుల మీదను అధికారం పొందిన వాడై దేవుని కుడి పార్శ్వమున ఉన్నాడా? ఆయన పరిశుద్ధాత్మగా భూమి మీద దిగి వచ్చాడు. ఏం రాయబడింది చెప్పండి? ఏం రాయబడింది? మీ bible కళ్ళు తెరిచి చూడండి క్రైస్తవులారా. ఆయన దేవుని కుడి పార్శ్వమున ఉన్నాడు. మరి వీళ్ళేమంటున్నారు? అక్కడ లేడు, పరిశుద్ధాత్మగా భూమి మీదకు తిరిగి వచ్చాడు. ఎవరి మాట రైటు? ఆయన పరలోకంలో ఉన్నాడు, అది దేవుని మాట, bible మాట. అక్కడేం లేడు, వచ్చేసాడు పరిశుద్ధాత్మకు. ఇది వీళ్ళ మాట. ముగ్గురు వేరు వేరు వ్యక్తులండి, ఒకటి కాదు. వీరు ముగ్గురు ప్రత్యేకమైన వాళ్ళే అనడానికి కొన్ని మాటలు మీతో చెప్తాను. అది కూడా bible నుంచే చెప్తాను. తండ్రి అయిన దేవుడు, ఈయనకు పుట్టుక లేదండి, ఈయనకు పుట్టుక లేదు. ఎందుకంటే మోషే అడుగుతాడు, అయ్యా నన్ను ఇశ్రాయేలీయుల దగ్గరికి వెళ్ళమంటున్నావా ఐగుప్తు దేశానికి? దేవుడు నాకు ప్రత్యక్షమయ్యాడు, మీకు నాయకుడిగా నియమించాడు, మీరంతా నా వెంట రండి అని ఇశ్రాయేలీయులకు నేను చెబితే వాళ్ళు ఏమంటారో తెలుసా? నీకు ప్రత్యక్షమైన ఆ దేవుడి పేరేంటి అని అడుగుతారు. నేనేం చెప్పాలి ప్రభువా, నీ పేరేంటి అని అడిగాడు. అప్పుడు దేవుడు ఏమన్నాడు తెలుసా అండి? నిర్గమ మూడు పద్నాలుగు. అందుకు దేవుడు నేను ఉన్నవాడను, నేను ఉన్నవాడను అన్నాడు. ఉన్నవాడను అన్నాడంటే అర్థం ఏంటండి? పుట్టుక చావు లేదు, ప్రారంభం లేదు ఆయనకి. ఉన్నవాడు. దేవుడు పుట్టుక లేదా? లేదండి. ఆయన పుట్టుకుంటే ఆయన కన్నవాడు ఉండాలి. అప్పుడు మనకు దేవుడు తండ్రి కాదు. దేవుణ్ణి కన్నవాళ్ళు ఎవరు లేరు. దేవుడు ఉన్నాడు, పుట్టుక లేదు ఆయనకి. దేవుడు ఉన్నాడు. ఎప్పుడున్నాడు? ఎప్పటి నుంచో ఉన్నాను, ఉంటాను, భవిష్యత్ కాలంలో కూడా ఉంటాను. ఇప్పుడున్నాను, భూతకాలంలో ఉన్నాను, భవిష్యత్ కాలంలో ఉంటాను. నాకు పుట్టుక లేదు, చావు లేదు. అంటే తండ్రికి పుట్టుక లేదు. రైట్. మరి యేసుక్రీస్తు విషయానికి వస్తే ఈయనకు పుట్టుకుందా లేదా? యేసుక్రీస్తు పుట్టుకుందా అండి? యేసుక్రీస్తు పుట్టుకుందా? ఉంది. ఏ పుట్టుక? ఈ భూమి మీద రెండు వేల సంవత్సరాల క్రితం కన్యమరియ గర్భాన పుట్టిన పుట్టుక కాదు. ఆయన పుట్టుక అది కాదు. సృష్టి పుట్టక ముందు పరలోకంలో పుట్టాడు ఆయన, తెలుసా? ఈ సృష్టి కలగక ముందు పరలోకంలో ఆయన పుట్టాడు. అదే సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం చూడండి, ఇరవై ఆరో వచనం, ఇరవై నాలుగు నుంచి చదువుదాం. ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్లతో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టి తిని.
నీళ్లతో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టి తిని
యేసు ప్రభు అంటున్నాడు, నేను పుట్టి తిని. పర్వతములు స్థాపింపబడక మునుపు, కొండలు పుట్టక మునుపు, భూమిని దాని మైదానములను దేవుడు చేయక మునుపు, నేల మంటిని రవ్వంతయు సృష్టించక మునుపు నేను పుట్టి తిని.
భూమిని దాని నేను
జాగ్రత్తగా మీరు వినాలి. తండ్రిని అడిగితే నేను నాకు పుట్టుక లేదు, నేను ఉన్నవాడిని అన్నాడు. యేసుక్రీస్తుని అడిగితే నేను పుట్టాను అన్నాడు. ఏమండి, పుట్టుక లేనివాడు పుట్టుక ఉన్నవాడు ఒక్కరేనా?
ఒక్కరే ఎలా అవుతారండి? తండ్రికి పుట్టుక లేదు, యేసుక్రీస్తు పుట్టుకుంది. అంటే పుట్టుకున్నవాడు పుట్టుక లేనివాడు ఒక్కడు కాదు. తండ్రి వేరు, కుమారుడు వేరు. తండ్రికి పుట్టుక లేదు, కానీ ఆ తండ్రి నుంచి యేసుక్రీస్తు పుట్టాడు. వీళ్ళిద్దరూ వేరు వేరు వ్యక్తులే తప్ప ఆయనే ఈయన కాదు, ఆయనే ఈయన కాదు. ఏమండి, యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చాడు. ముప్పై మూడున్నర సంవత్సరాలు నివాసం ఉన్నాడు ఈ భూమి మీద. కానీ తండ్రి అయిన దేవుని గురించి బైబిల్లో ఒక మాట రాయబడిందండి. మొదటి రాజుల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం చదువుదాం ముందుగా. ఇరవై ఏడు, నిశ్చయముగా దేవుడు ఈ లోకమందు నివాసము చేయడు. జాగ్రత్తగా రాసుకోండి, జాగ్రత్తగా మళ్ళీ చూడండి. నిశ్చయముగా దేవుడు ఈ లోకమందు నివాసం చేయడు. తండ్రి అయిన దేవుడి గురించి అయితే ఆయన ఈ లోకంలో నివాసం చేయడు అన్నాడు. మరి ముప్పై మూడున్నర సంవత్సరాలు నివాసం చేసింది ఎవరు? కుమారుడు. నివాసం చేయని వాడు తండ్రి అయితే నివాసం చేసిన వాడు కుమారుడు. వీళ్ళిద్దరు వేరే వేరు గనుకనే. ఒకవేళ ఆయనే ఈయనైతే అసలు ఈ మాటలే తప్పులైపోతాయండి. ఒక్కటే, వీళ్ళ ముగ్గురు ఒక్కటే అని బైబిల్లో ఒక్క వచనం చూపించండి చూద్దాం. తండ్రి కుమారుడుగా వచ్చాడు, కుమారుడే పరిశుద్ధాత్ముడుగా వచ్చాడు అని ఒక్క వచనం bible నుంచి చూపించిన మీ మాటకు శిరస్సు వంచుతా ఉంటే ఒక్క వచనం అంటే ఒక్క వచనం కూడా లేదండి. ఇకపోతే పరిశుద్ధాత్మ, యేసుక్రీస్తు పరిశుద్ధాత్మగా వచ్చాడు అంటున్నారు. మరి అది ఎంతవరకు నిజమో బైబిల్లో చూద్దామండి, అది కూడా చూద్దాం, అదెంతవరకు వాస్తవము. యోహాను రాసిన సువార్త పద్నాలుగవ అధ్యాయము పదహారు వచనం నుంచి జాగ్రత్తగా చూడాలి మీరు. నేను తండ్రిని వేడుకుంటాను, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండటకై ఆయన నన్నే ఆదరణకర్తగా పంపిస్తాడన్నాడా? ఏమన్నాడో రాసుకోండి, చూసుకోండి, మీరు bible చదవండి. నన్నే మీకు మళ్ళీ పరిశుద్ధాత్మగా పంపిస్తాడన్నాడా? ఆయన వేరొక ఆదరణకర్తను పంపిస్తాడన్నాడా? వేరొక ఆదరణకర్త అంటే నేనేనా? నేను అనే? నెక్స్ట్ మంత్ నేను రానండి, వేరే స్పీకర్ను పంపిస్తానండి అంటే అర్థం ఏంటి? నేనే మీసాలు గీసేసి నా క్రాప్ మార్చేసుకొని డ్రెస్ మార్చుకొని వచ్చానంటే వేరే వాళ్ళు వచ్చినట్ట, నేనే వచ్చినట్ట? ఏ మరి అంత బొత్తిగా అమాయకులే? యేసుక్రీస్తు ఏం మాట్లాడుతున్నాడు చూడండి. మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను పంపిస్తాడు అని చెప్పిన యేసుక్రీస్తు ఆయనే పరిశుద్ధాత్మగా వస్తే ఆయన అబద్ధం ఆడినట్ట నిజం చెప్పినట్ట మీరు చెప్పాలి. నువ్వే వచ్చి నువ్వే వచ్చి ఎవరో వస్తారని చెప్పావేంటి? పైగా అసలు ఆయన రెండోసారి వస్తే ఎందుకు వస్తారో తెలుసండి? ఆయన రెండవసారి వస్తే దేనికి వస్తాడో చూడండి. అదే పద్నాలుగు అధ్యాయం, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం రెండవ వచనంలో చెబుతున్నాడు. ఆయన ఒకవేళ రెండవసారి రావడమే జరిగితే ఎందుకు వస్తాడో చెప్తున్నాడు చూడండి. నేను వెళుతున్నాను, మీ హృదయాలు కలవరపడినకండి శిష్యులారా. నేను ఎందుకు వెళుతున్నానంటే నా తండ్రి ఇంట అనేక నివాసాలు కలవు. ఒకవేళ లేకపోతే ఆ విషయం చెప్పేవాడిని, కానీ ఉన్నాయి కదా, ఉన్నాయని చెప్తున్నాను నేను. మీ అందరికీ స్థలము సిద్ధపరచ వెళుతున్నాను. నేను ఎందుకు వెళుతున్నాను? స్థలం సిద్ధపరచడానికి వెళుతున్నాను అన్నాడు. స్థలం సిద్ధపరచడానికి వెళతానన్నవాడు వెంటనే పరిశుద్ధాత్మగా భూమి మీదకి వచ్చాడంటే మనం ఏమనుకోవాలి? స్థలం సిద్ధపరిచే పని ఏం చేసినట్టు అంటే మర్చిపోయాడా? ఒకవేళ వస్తే మళ్ళీ దేనికి వస్తానన్నాడు చూడండి. మీకు నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధపరచిన ఎడల నేనుండే ఆ స్థలంలో మీరు ఉండేలాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మును తీసుకెళ్తాను. అంటే నేను రెండోసారి వస్తే ఏం జరిగిద్దో తెలుసా? మిమ్మును నా యొద్దకు తీసుకెళ్తానే తప్ప నేను వచ్చి మీ దగ్గరకు ఉండడం, నేను వెళ్ళకపోతే పరిశుద్ధాత్మ మీ దగ్గరకు రాడు. నేను వెళ్ళకపోతే ఆయన రాడు. అంటే అర్థం ఏంటి? నేను వెళ్ళాలి, తండ్రిని వేడుకోవాలి, నేను ఆ తండ్రి కలిసి ఆయన్ని భూమి మీదకి పంపాలి. ఈ ప్రాసెస్ అది ఒక పద్ధతి అక్కడ పరలోకంలో. పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మగా భూమి మీదకి వచ్చాడండి. తండ్రి వేరు, కుమారుడు వేరు, పరిశుద్ధాత్మ వేరు. వీళ్ళు ముగ్గురు ముగ్గురు వ్యక్తులు వీళ్ళు. ఇంకా ఆలోచించేద్దాం. తండ్రి కుమారుడిగా భూమి మీదకి వస్తే పరలోకంలో తండ్రి ఉన్నట్ట లేనట్ట మీరు చెప్పండి. అంతేనా? లేడు. కానీ యేసుప్రభు భూమి మీదకి వచ్చి మాటి మాటికి పరలోకమందున్న మా తండ్రి అని ప్రార్థన చేస్తున్నాడు. ఆయనే తండ్రి భూమి మీదకి వచ్చేస్తే ఎవరికి ప్రార్థన చేస్తున్నాడు అంటే ఉత్తుత్తునే ప్రార్థన చేస్తున్నాడా? పరలోకంలో తండ్రి నిజంగా ఉన్నాడు. ఉన్నాడని యేసు ప్రభు తన స్వయంగా తన నోటితో చెప్పాడు చూడండి. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం, bible చదవండి సార్. ఎవరో చెప్పిన మాటలు నమ్మి మీరు కూడా మోసపోకండి. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం, భూమి మీద ఎవనికైనను తండ్రి అని పేరు పెట్టవద్దు, ఒక్కడే మీ తండ్రి, ఆయన ఇదిగో నేనే ఇక్కడ ఉన్నాను అన్నాడా? ఆయన పరలోకమందున్నాడు, మరి భూమి మీద ఉన్న నువ్వెవరయ్యా? నేను తండ్రిని కాదు, ఆ తండ్రికి నేను కుమారుణ్ణి. ఆయనే తండ్రే యేసుక్రీస్తుగా వచ్చాడని వీళ్ళు అంటున్నారు. ఆయనేమో నేను ఇక్కడ ఉన్నాను, నా తండ్రి పరలోకంలో ఉన్నాడని అటు చూపిస్తున్నాడు. ఎవరి మాట రైట్? నేనైతే యేసు ప్రభు మాట నమ్ముతాను, మీరెవరి మాట నమ్ముతారు చెప్పండి? లేదు మా అయ్యగారి మాటే నమ్ముతామని చాలా మంది మొండోళ్ళు ఉన్నారు. మీ ఇష్టం. యేసుక్రీస్తు శిలువలో ఉన్నాడు. శిలువలో ఉన్నప్పుడు ఆయన ప్రార్థన చేస్తున్నాడు, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచావు? చెయ్యి ఎవరు పట్టుకున్నారు? ఒకవేళ ఈయనే తండ్రి అయితే ఈయన ఎవరు చెయ్యి పట్టుకున్నారు? ఈయన సిలువలో ఉండి కొన ఊపిరితో అప్పుడు కూడా అబద్ధం ఆడుతున్నాడు అంటారా? ముగ్గురు ముగ్గురుగా ఒక్కటే కాదు, ముగ్గురు ముగ్గురుగా ఉన్నారంటే ఒకే స్థానంలో, ఒకే చోట, ఒకే ప్లేస్ లో ఒక్కసారి ముగ్గురిని మాకు చూపించండి అని మీరు అడిగితే చూడండి ఒక్కసారి ముగ్గురు ఒకే చోట ఎలా కనిపించారు. మత్తయి సువార్త మూడో అధ్యాయము పదహారు నుంచి చదువుదాం. యేసు బాప్తిస్మం పొందిన వెంటనే నీళ్ళల్లో నుండి ఒడ్డుకొచ్చాడట. అంటే యేసు ప్రభు ఎక్కడున్నాడు? యోర్దాను నది అనగా భూమి మీద. అంటే యేసుక్రీస్తు యోర్దాను నది ఒడ్డున ఉన్నాడు. రైట్. తర్వాత ఇదిగో ఆకాశం తెరవబడి దేవుని ఆత్మ అనగా పరిశుద్ధాత్మని నేర్చుకున్నారు. పరిశుద్ధాత్మ పావురము వలె దిగొస్తుంది. యేసుక్రీస్తు ఎక్కడున్నాడండి? భూమి మీద ఉన్నాడు. పరిశుద్ధాత్మ ఎక్కడుంది? పావురాకారంలో ఉంది. అంటే యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ వేరువేరుగా ఉన్నారా? పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు, యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ.
This is my beloved Son, in whom I am well pleased.
యేసుక్రీస్తు వేరుగా ఉన్నాడు, పరిశుద్ధాత్మ వేరుగా ఉన్నాడు. రైట్. తర్వాత ఒక ఆయన మాట్లాడుతున్నాడు చూడండి. మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి, ఆకాశం నుంచి వచ్చిందా పావురంలో నుంచి వచ్చిందా? ఆకాశం నుంచి ఒక ఆయన మాట్లాడుతున్నాడు, పావురంగా ఒక ఆయన కనిపిస్తున్నాడు, నీళ్లలో బాప్తిస్మం తీసుకుని ఇంకొక ఆయన ఉన్నాడు. అంటే ముగ్గురు ఒక చోటే ఉన్నారా? ఆకాశం నుంచి మాట్లాడుతున్న ఆయన ఇదిగో నీ ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు అని మాట్లాడుతున్నది ఎవరు? తండ్రి అయిన దేవుడు అక్కడున్నాడు. పరిశుద్ధాత్ముడు పావురాకారంలో కనిపించాడు, యేసుక్రీస్తు శరీరాకారంతో ఉన్నాడు. ముగ్గురు ముగ్గురిగా సెపరేట్గా ఒకే సందర్భంలో ఎంత చక్కగా కనపడ్డారండి. ఎప్పటికైనా నమ్ముతారు ముగ్గురు ముగ్గురుగా ఉన్నారని? ముగ్గురు వేరు వేరని పదిహేను వందల రెఫరెన్స్లు చూపిస్తా మీకు, ఒక్కటి కూడా తగ్గకుండా పదిహేను వందల రెఫరెన్స్లు చూపిస్తా. ఒక్క రెఫరెన్స్ కూడా తగ్గదు, తగ్గితే నన్ను అడగండి. పదిహేను వందల రెఫరెన్స్లు చూపిస్తా ముగ్గురు వేరు వేరని. నేను ఒకటి అడుగుతున్నాను, ఒక్కడే ముగ్గురిగా వచ్చారని ఒక్క రెఫరెన్స్ చూపించండి చాలు ఎవరైనా. bible లో లేదు, bible లో లేదు. ముగ్గురు ముగ్గురుగా ఉన్నారు. దీనికి ఖచ్చితంగా వివరణ రావాలి అంటే వాళ్ళు ఏ వచనాలను అపార్థం చేసుకొని ముగ్గురు ఒకటంటున్నారో అవి ఎక్స్ప్లెయిన్ చేయాలి.